సంగారెడ్డి పట్టణంలోని కెమిస్ట్ భవన్లో తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం అధ్యక్షులు కముర్తపు మురళి సమక్షంలో ప్రమాణ స్వీకార మహోత్సవం నిర్వహించారు. నూతన జిల్లా అధ్యక్షులుగా కొప్పెరి వెంకట హరిహర కిషన్, ప్రధాన కార్యదర్శిగా తాటికొండ అశోక్, గౌరవ అధ్యక్షులుగా గొంట్యాల పండరి, కోశాధికారిగా పోల పుండరికం, వర్కింగ్ ప్రెసిడెంట్గా నక్క రాఘవులు, జిల్లా మహిళా అధ్యక్షురాలుగా గంజి మంజులత చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అఖిల భారత పద్మశాలి అధ్యక్షులి కందగట్ల స్వామి మరియు పద్మశాలి సంఘం ముఖ్య నాయకులు కొడపాక యాదగిరి, సోమ రమేష్ మరియు జిల్లా కుల బాంధవులు మహిళలు పాల్గొన్నారు.
జరగబోయే పంచాయతీ ఎలక్షన్లలో తప్పకుండా ఎవరెవరైతే మీరు నిల్చోవాలని అనుకుంటున్నారో, మేము అనుకుంటా ఉన్నాం గ్రేటర్ హైదరాబాద్ అదేవిధంగా తెలంగాణ సంఘం నుంచి అది త్వరలోనే నిర్వర్తిస్తాం. ఎలక్షన్స్కి ముందు ఆసక్తి గల వారందరూ యువకులు ముందుకు రావాలి. ముందుగా యువకులు ముందుకు వస్తేనే ఈ వ్యవస్థ సంఘాలు అనేవి రోజులు చేస్తారు. మరి తర్వాత ఈ వ్యవస్థ కాపాడబడాలంటే ఈ బాధ్యత ఎవరిది? కాబట్టి యువకుల మీద చాలా పెద్ద బాధ్యత ఉన్నది. మీరు దయచేసి యువకులు కలుపుగోలుగా ఉండి మన హక్కుల కోసం, మన వాటా కోసం మనం
నియమిస్తూ అధ్యక్షుల వారు పత్రాన్ని అందజేస్తున్నారు.
జై మార్కండేయ. సదాశివపేట మండలం విజయ్ కుమార్ గారు, రాములు గారు సన్మాన కార్యక్రమంలో అధ్యక్షులు వాళ్ళ గట్టిగా చప్పట్లతో జై మార్కండేయ.
వాళ్ళతో పోతే మనకి పనులు అవుతాయి. కాబట్టి ఇలా కుల సంఘాలు ఇలా అవసరం. ఇలా తెలంగాణ రాష్ట్రంలో కాదు, భారతదేశంలో కుల సంఘాల మీదనే ఇలా రాజకీయాలు నడుస్తున్నాయి. ఇలా కుల సంఘాలు గట్టిగుంటేనే వాళ్ళు పిలిచి అలా వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తారు, రాజకీయ ఉద్యోగాలు, ఎమ్మెల్యేలో, ఎమ్మెల్సీలో, కార్పొరేట్ చైర్మన్లో. లేకపోతే ఎవరు మనం పట్టించుకునే పరిస్థితులు. ఈ రోజు 8% ఉన్న తెలంగాణలో ఉన్న జనాభాలో 28 లక్షల నుంచి 30 లక్షలు ఉన్నాం. మనకంటే తక్కువ ఉన్న సంఖ్యాబలం ఉన్న వాళ్ళు కూడా డిమాండ్ చేసే పరిస్థితులు రాజకీయాల్లో మున్నూరు కాపులు, గౌడ కానీ, ముదిరాజులు కానీ వాళ్ళు చాలా ముందున్న రాజకీయంగా వాళ్ళ చైతన్యం ఉంది, మనకు లేదు. మనకి ఇవాళ ఏకైక ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారు. మన సంఖ్యాబలం ప్రకారం ఒకరిలో ముగ్గురు ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు, దాదాపు నలుగురు ఐదుగురు మన వాళ్ళు ఉన్నారు. కానీ ఈరోజు అలా పరిస్థితి లేదు. దేనికి వెనకబడిపోతున్నాం అంటే ఇలా రాజకీయ చైతన్యం ఎందుకంటే మనకి ఎందుకు రాజకీయాలు, మనం నిలబడితే మనం ప్రోత్సహించాం, మనం నిలబడం.
మరి ఎట్లా ముందుకు పోయేది? పనులు కావాలంటే ఎట్లా అవుతాయి? ఒక మంత్రి మనవడు ఉంటే ఎన్ని పనులు అవుతాయో నాకు తెలుసు, ఒక కార్పొరేటర్ మనవడు ఉంటే ఎన్ని పనులు చేసి పెట్టారో నాకు తెలుసు, ఒక కౌన్సిలర్ మనవడు ఉంటే ఎన్ని పనులు చేసి పెడతారో నాకు తెలుసు. అంటే రాజకీయంగా లేకపోతే ఏమి ఉండదు. ఇవాళ 100 కోట్లు ఆస్తున్నా సరే ఒక ఎస్ఐ దగ్గరికి పోతే బయట కూర్చోబెడతాడు, ఒక కౌన్సిలర్ పోయిందంటే లోపల పిలిచి చాయ్ కూర్చోబెట్టి చాయ్ పెడతాడు, ఒక ప్రెస్ అతను పోతే లోపల కూర్చోబెట్టి చాయ్ పెడతాడు. That is power. Power కూడా ప్రాముఖ్యత అది. మనం అది మర్చిపోతున్నాం, అది కోల్పోతున్నాం, అసలు మనం ఉనికిలో లేకుండా పోతున్నాం. కాబట్టి మనందరం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈరోజు మనందరం కూడా రాజకీయ వైపు చైతన్యంగా, రాజకీయంగా చైతన్యంగా ఉండాలి. అప్పుడే మనకి సాధ్యమవుతుంది. మన సోమ చంద్రశేఖర్ గారు ఎలక్షన్లు పోతే మునుగోడు ఎలక్షన్లలో అక్కడ పోతే ఊరికి వెళ్తే 110 మగ్గాలు ఉన్నాయి. ఇప్పుడు మన స్థితిగతులు చూస్తే ఆశ్చర్యపోతున్నాం. ఖమ్మం జిల్లాలో నేత ఒకప్పుడు 30 ఏళ్ల క్రితం చేనేత వృత్తున్నది, ఈ రోజు చాలా వరకు లేదు, జీరో అన్నట్టే. మరి మీ సంగారెడ్డి జిల్లాలో ఎంతవరకు ఉందో నాకు తెలియదు, కానీ మేము తిరిగిన చోట చేనేత వృత్తిలో ఉన్న వాళ్ళు ఒక బాబాయ్ పిండి, నేను మునుగోడు ఎలక్షన్లు పోతే 110 మగ్గాలు ఉంటే అక్కడ గతంలో ఉన్న మంత్రి, మా మంత్రి పిలిచి నువ్వు వెళ్ళాలి తమ్ముడు, అక్కడ మీ వాళ్ళందరూ వేరే పార్టీ అంటారు, నువ్వు వెళ్ళాలంటే వెళ్తే తిరిగితే 70-80 సంవత్సరాల బాబాయ్ పిన్ని వాళ్ళు మన కులవృత్తిలో ఉన్నారు. అడిగా ఏంది పిన్ని ఏమొస్తాయంటే, అయ్యా బాబాయ్ నేను కష్టపడితే ఒక 12,000 వస్తాయన్నారు. 12,000 కోసం గుడ్డి దీపంలో 30 రోజులు కష్టపడుతున్నారు. మరి అది ఏంటి అంటే మనం ఎక్కడున్నామంటే మన పరిస్థితి, మన కులవృత్తిని నమ్ముకుంటే మనకున్నది ఏంటంటే ఎదగకపోవడం. ఇవాళ బయట వాళ్ళందరూ కూడా వివిధ రంగాల్లో పోయిన తర్వాత ఆర్థికంగా ఎదిగారు. ఇలా ఆర్థికంగా ఎదిగిన వాడికే రాజకీయంగా వస్తాడు, రాజకీయంగా ఎదిగిన వాడికే వాళ్ళ యొక్క పద్మశాలి జాతి ముందుకు పోవాలంటే రాజకీయంగా ఎదగాలి. మరి రాజకీయంగా ఎదగాలంటే ఆర్థికంగా ఎదగాలి. కానీ మనందరం ఏం చేస్తున్నామంటే చిన్న చిన్న వృత్తులు ఎంచుకుంటున్నాం. పరిశ్రమల వైపు వెళ్ళట్లే, రియల్ ఎస్టేట్ వైపు వెళ్ళట్లే, కన్స్ట్రక్షన్ వైపు వెళ్ళట్లే, కాంట్రాక్ట్ వైపు వెళ్ళట్లే. ఏ కాడికి చిన్న చిన్న కిరాణా షాప్ పెట్టుకుందామా, బట్టల షాప్ పెట్టుకుందామా, మూటభారం చేద్దామా, ఎక్కడికక్కడికి మనకి లోపలికి ఒక గిరి గీసుకొని గిరి లోపలే ఉంటున్నాం. మనం ఎదగాలంటే అది కాదు. రియల్ ఎస్టేట్ చేయాలి, కన్స్ట్రక్షన్ చేయాలి, కాంట్రాక్ట్ చేయాలి, బిల్డర్ కావాలి. అప్పుడు 10 రూపాయలు సంపాదిస్తాం, 10 మందితో పోటీ పడగలుగుతాం, రాజకీయాలు ముందుకు పోగలుగుతాం. కాబట్టి మన నెక్స్ట్ జనరేషన్ అన్నా, ఇప్పుడు రాబోయే యూత్ అన్నా మన కులవృత్తులు పెట్టి చిన్న చిన్న వ్యాపారాలు పెట్టి చదువుకున్న చదువుకునిద్దాం. ఇలా చాలా మంది డాక్టర్లు ఉన్నారు, ఐఏఎస్ ఉన్నారు, ఐపీఎస్ ఉన్నారు, వివిధ రంగాలలో ఇంజనీర్లు ఉన్నారు, అబ్రాడ్ పోతున్నారు. చదువులో మిగతా అన్ని కులాల కంటే చదువులలో షార్ప్గా మనం ముందున్నాం. కానీ రాజకీయాల్లో చాలా వెనుకబడి ఉన్నాం.
ముఖ్యమైన విషయాలు అన్ని కవర్ చేశారు. ఇక ల్యాండ్ విషయానికి వస్తే ఇక్కడి సంగారెడ్డి జిల్లా అడిషనల్ కలెక్టర్ బి చంద్రశేఖర్ అని మా మేనబావ కొడుకే ఆయన, బి చంద్రశేఖర్. అవసరం అనుకుంటే నేను ఫోన్ చేసి మీకు లింకప్ ఇస్తాను, లేదు లైన్లో ఉందంటే 2 అడుగులు వచ్చి కూడా వ్యవస్థను చక్కబెడతాను, ఇబ్బంది లేదు. అడిషనల్ కలెక్టరే రెవెన్యూ చూసుకుంటారు. యాక్చువల్గా రెవెన్యూ మ్యాటరే కాబట్టి అది సర్ది పెట్టడానికి పెద్ద ఇబ్బంది కాదు. మన మినిస్టర్, మన ఎమ్మెల్యే గారు సరిగ్గా సహకరిస్తలేదంటే ఎవరిని నిందించాల్సిన పని లేదు. మనం సక్రమైన మార్గాన్ని వెళ్దాము. తదుపరి అందరూ మనల్ని అనుసరిస్తూ మరి మన వెంటనే వస్తారు. ఇది నా స్వ అనుభవము. నేను గత 30 సంవత్సరాల నుంచి, అంటే 1-2 సంవత్సరాలు తక్కువనేమో, అంటే 96, 97 నుంచి పూర్తి స్థాయిలో సంఘంలో ఉన్నాను. 2007 నుంచి నా కుటుంబాన్ని వదిలిపెట్టి ఇంకా ఇంటికి పోయి పడుకుంటాను. ఫోన్ చేసి లగేజ్ మీన్స్ మధ్యాహ్నం భోజనం క్యారియర్ తీసుకొని భవన్కి వస్తాను. అయితే పూర్తి స్థాయిలో పనిచేస్తే, మనసు పెడితే తప్పకుండా ఏ పనైనా లక్ష్యాన్ని చేరుకుంటాము. మరి మీరందరూ చేస్తలేరని కాదు, ఏ సబ్జెక్ట్ అయినా తీసుకోండి, సమయం కేటాయించి మనసు పెట్టి పని చేస్తే అది మనకు సక్సెస్ అవుతుంది. ఇది మీ మీ జీవితాలలో కూడా అనేక సంఘటనలు గుర్తు చేసుకుంటే, అంటే రీల్ తిప్పుకుంటే, ఎస్ 10 సాల్ పహలే హమ్నే ఐసా కియా థా, సక్సెస్ అనేది మీకు గుర్తు వస్తుంది. అయితే ఏదైనా అంతే, మేము అఖిల భారత పద్మశాలి సంఘంలో మరి అనేక ప్రాంతాలు, రాష్ట్రాలు తిరుగుతూ మన వాళ్ళని, పడుకున్న వాళ్ళని లేపి కూర్చోబెట్టి నడిపించడం, నడిచే వాళ్ళని పరిగెత్తియడం, ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ అటు ఢిల్లీ నుంచి ఇటు కలకత్తా, గోవా వరకు కమిటీలు వేసినాము. ఈ మధ్యకాలంలోనే గుర్గాం, హర్యానాలో కూడా కమిటీ వేయడం జరిగింది. అనేక విషయాలు రేపు రేపు గోవాలో వేయబోతున్నాము. అయితే 1-2 కాదు, నిరంతరం పూర్తి స్థాయిలో పడుకున్నా లేచినా కలవట పద్మశాలి సంఘానికి సంబంధించిన కలబడుతుంది కదా, వేరే నా పర్సనల్ ఏమి నాకు గుర్తుకు రాదు. అంటే నిమగ్నమై ఉండి పని చేస్తున్నాం కాబట్టి తప్పకుండా ఆ ఆలోచన పాజిటివ్ మెథడ్లో, పాజిటివ్ వేలో వెళ్తే మనం తప్పకుండా సక్సెస్ అవుతాం. మరి ల్యాండే కాదు, మన మన మండల స్థాయిలో మన కుటుంబాలు ఎన్ని ఉన్నాయి, ఆ కుటుంబాలన్నీ మన సంఘాలకి లింకప్ అయి ఉన్నాయా, లింకప్ అయి లేకపోతే లింక్ చేయాలి. అది మన మొదటి బాధ్యత. మీ కుటుంబంలో ఎవరున్నారు, ఇద్దరు బాబులు ఉన్నారు, ఒక ఆయన హైదరాబాద్ ఉన్నాడు లేడా, ఒక ఆయన అమెరికా, ఒక ఆయన ఇక్కడ లోకల్ ఉన్నాడు. ఆయనని యూత్లకు తీసుకుంటావా, కమిటీలకు తీసుకుంటావా, ఆయనని లింకప్ ఇవ్వాలి. ఎట్లనైతే పిల్లలని మనం శనివారం నాడు గుడికి తీసుకుపోతాం, అట్లా సంఘాన్ని కూడా తీసుకురావాలి. లేకపోతే ఎట్లా తెలుస్తుంది? మరి మనకు విరుద్ధమైన కొన్ని కంపెనీలు ఉన్నాయి. కంపెనీ మీన్స్ కొంతమంది వేరే రిలీజియన్ వాళ్ళు తీసుకెళ్తారు, చిన్న టోపీ పెడతారు, తీసుకుపోతారు, రా బేటా ఐసా చూపు ఐసా కరో అని చెప్తారు. మరి మనం కూడా ఏమైనా చెప్పాలి వాళ్ళకి. నాకు 3.5 సంవత్సరాల మనవరాలు ఉన్నది, ఆమె నువ్వు ఏ శ్లోకం అడిగి చెప్తుంది. 2 ఏళ్ళ బావాడు ఉన్నాడు, వాడు ఏంటిది మన హనుమాన్ చాలీసా చదువుతాడు. అయితే నేర్పితే వస్తుంది. ఈ బొట్లేని పెట్టుకుంటాం అంటే ఇది ఆంజనేయంది, ఇది రాముంది అని చెప్తా. ఓహో అట్లయితే నేను కూడా పెట్టుకుంటా, నాకు కూడా పెట్టాలని వస్తుంది. పూజ చేసుకుంటుంటే నువ్వు ఇన్ని బొట్లు ఎందుకు పెట్టుకుంటావు తాత? అరే ఇది ఇది చేసేదిరా, ఇది ఇది చేసేది, ఓహో అయితే నాకు కూడా పెట్టు. అయితే మనం నేర్పుతుంటే వస్తారు. మన పిల్లలు యువకులు అయ్యారు, డిగ్రీ చేసిర్రు, పీజీ అయిపోయింది, ఉద్యోగం చేస్తారు. బేటా మనం పోయేసాం దాకా ఇందాక తీసుకొచ్చి మనం పరిచయం చేయాలి. ఏదైనా కమిటీలో వాళ్ళని ఇండక్ట్ చేయాలి. చేస్తే తప్పకుండా వాళ్ళు కూడా మన లైన్లోకి వస్తారు. ఈ మధ్య కాలంలోనే సివిల్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి NAPA, North American Padmashali Association వారి ఆధ్వర్యంలో దుబాయ్లో కూడా మేము మీటింగ్ పెట్టి వచ్చినాం. లాస్ట్ ఇయర్ మార్చ్ 25 నుంచి 30 వరకు, 28 వరకు, ఫిబ్రవరి 25 నుంచి 1 వరకు దుబాయ్లోనే ఉన్నాం మేము. వారి ఆధ్వర్యంలో నేను చీఫ్ గెస్ట్గా వెళ్ళి దుబాయ్లో మాట్లాడడం జరిగింది. వారి ఆధ్వర్యంలోనే సివిల్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, ప్రిలిమ్స్ రాసి రిజల్ట్ వచ్చిన వాళ్ళకి, వాళ్ళు పేపర్ తీసుకొని మా దగ్గరికి వస్తే మేము అకామిడేషన్ ఇస్తాం, వాళ్ళకి భోజనం ఇస్తాం, వాళ్ళకి మంచి చెడ్డ బుక్స్ లాంటి అన్ని సమకూర్చి ఈరోజు మా సెల్ ఫోన్లలో నోటిఫికేషన్ కూడా అవర్ భాస్కర్ గారు పబ్లిష్ చేశారు. రేపు పేపర్లు వస్తుంది. మన ఏరియాలో ఎవరైనా పిల్లలు సివిల్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే మా
తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం నుంచి ఈరోజు సంగారెడ్డి జిల్లా రావడం జరిగింది. సంగారెడ్డి జిల్లాలో సంగారెడ్డి జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షుడిగా డాక్టర్ హరికృష్ణ గారిని, ప్రధాన కార్యదర్శిగా అశోక్ గారిని నియమించడం జరిగింది. ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వారందరినీ కూడా తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం రాష్ట్రం నుంచి మేము రావటం, వారితో ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ పద్మశాలి సంఘం ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాల్లో ఎవరైతే చేనేత కానీ, నేతలు కానీ, పౌరులు కానీ, హ్యాండ్లూమ్ కానీ ఎవరైతే ఉన్నారో వారి యొక్క సమస్యలన్నింటినీ కూడా మరి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి వారు ఎంత వెనకబడి ఉన్నారో ఆర్థికంగా వారిని ముందుకు తీసుకెళ్లాలని లక్ష్యంతో పనిచేస్తున్నారు. అదేవిధంగా రాజకీయంగా ఎదగాలి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో 30 లక్షల మంది పద్మశాలీలు ఉన్నారు. మరి 30 లక్షలు అంటే దాదాపు 8% ఓటర్లు ఉన్నారు. కానీ ఇలా రాజకీయంగా వెనుకబడి ఉన్నారు. వాళ్ళందరినీ కూడా రేపు రాబోయే రోజుల్లో మరి గ్రామ సర్పంచ్ దగ్గర నుంచి అదేవిధంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అదేవిధంగా మరి కౌన్సిలర్లు, కార్పొరేటర్లు ఆ దిశగా రేపు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా పోటీ చేసే స్థాయికి తీసుకురావాలనే ముఖ్య ఉద్దేశంతో మేము 33 జిల్లాల పర్యటన చేస్తున్నాం.
రాబోయే రోజుల్లో రాజకీయంగా ఎదగటమే మా యొక్క ముఖ్య ఉద్దేశం. రాజకీయంగా బీసీ కులాల్లో మరి సంఖ్యాపరంగా ఎంత ఉన్నా సరే మరి రాజకీయంగా వెనకబడి ఉన్నాం కాబట్టి ముందుకు తీసుకెళ్లే ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం. అదేవిధంగా అఖిల భారత పద్మశాలి సంఘం అనుబంధంగా పనిచేస్తున్నాం. నారాయణగూడలో మరి ఇది 123 సంవత్సరాల సంఘం. ఇది 123 సంవత్సరాల క్రితమే భారతదేశంలోనే ఒక పద్మశాలి సంఘం 123 సంవత్సరాల క్రితం ఏర్పడ్డది. అన్ని కుల సంఘాల్లో మరి సీనియర్గా ఉన్న, అంటే 123 సంవత్సరాల సంఘం ఏర్పడే సంఘం ఏకైక సంఘం పద్మశాలి సంఘం, అఖిల భారత పద్మశాలి సంఘంగా నారాయణగూడ ప్రధాన కేంద్రంగా పనిచేస్తున్న సంఘం ఇది. కాబట్టి రాబోయే రోజుల్లో 33 జిల్లాలు తిరిగి చైతన్యం తీసుకొచ్చి రాజకీయ వైపుగా మేము అడుగులు వేస్తున్నాం. ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతున్నాం, ఖచ్చితంగా మా వాటా మాకు ఇవ్వాలి. రాజకీయంగా రేపు రాబోయే రోజుల్లో కార్పొరేషన్లో కానీ, అదేవిధంగా ఎమ్మెల్సీ కోటాలో కానీ, ఎంపీలో రాజ్యసభలో కానీ కోటా మాకు ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు సంగారెడ్డి జిల్లా పద్మశాలి సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవానికి అఖిల భారత పద్మశాలి సంఘం అధ్యక్షులు కందగట్ల స్వామి గారు, తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం అధ్యక్షులు కమర్త మురళి గారు, అలాగే తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం ప్రధాన కార్యదర్శి మాచర రామచంద్రరావు గారు, గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులు కత్తుల సుదర్శన్ గారు, అలాగే యువజన విభాగం అధ్యక్షులు అంబటి శ్రీనివాస్ గారు, డాక్టర్స్ విభాగం అధ్యక్షులు, ఆల్ ఇండియా విభాగం డాక్టర్స్ అధ్యక్షులు సోమ చంద్రశేఖరరావు గారు అండ్ తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం డాక్టర్స్ విభాగం అధ్యక్షులు పాష్కంటి విష్ణుమూర్తి గారు, వీరందరి అభినందన సహకారంతో నన్ను ఈరోజు జిల్లా అధ్యక్షుని ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు జిల్లా ప్రధాన కార్యదర్శిగా తాటికొండ అశోక్ గారిని, అలాగే గౌరవ అధ్యక్షులుగా గొంటాల పండరి గారిని, అలాగే కోశాధికారిగా పూల పుండరీకం గారిని, వర్కింగ్ ప్రెసిడెంట్గా నక్క రాఘవం గారిని ఎన్నుకొని వారికి ఈరోజు నియామక పత్రాలు అందజేయడం జరిగింది. ఈ నియామక పత్రాలు అందజేసిన ఆల్ ఇండియా పద్మశాలి సంఘానికి అండ్ తెలంగాణ పద్మశాలి సంఘానికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. సంగారెడ్డి జిల్లాలో పద్మశాలి కుల బాంధవులకు చాలా సమస్యలు ఉన్నాయండి. చెప్పాలంటే చాలా పెద్ద చాలా సమస్యలే ఉన్నాయి. ఆ సమస్యలను తీర్చడానికి గ్రామాల వారీగా ప్రతి వారిని విన్నవించుకునేది ఏంటంటే, మీ సమస్యల్ని జిల్లా సంఘానికి తెలియపరిస్తే నేను జిల్లా సంఘం నుంచి ప్రతినిధిగా రాష్ట్ర సంఘానికి తెలియజేసి ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని, అలాగే సంగారెడ్డి జిల్లాలో ఎలాంటి కుల బాంధవుడికి ఆపదలో ఉన్నా ఏదున్నా నాకు తెలియజేస్తే నాకు తోచిన సాయాన్ని అందజేస్తానని, ప్రతి పద్మశాలికి నేను చేదోడు వాదుగా ఉంటానని, కులానికి ఎల్లవేళలా కృషి చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై మాత.